ఈ ప్రదేశం గురించి బైబిల్ ప్రాముఖ్యత ఏమిటంటే, మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదమూడు నుండి ఇరవై వరకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో ఇక్కడికి వచ్చి తన శిష్యులను ఒక ఆశ్చర్యకరమైన ప్రశ్న ఇక్కడ అడిగారు. మనిషి కుమారుని ఎవరని చెప్పుకుంటున్నారు అని తన శిష్యులను ప్రభువారు అడిగారు. శిష్యులు భిన్నమైన సమాధానాలు ఇచ్చారు. కొందరు బాప్తిస్మమిచ్చు యోహానని, మరికొందరు ఏలియా అని, ఇంకొందరు ఇర్మియా లేక ప్రవక్తలలో ఒకడని చెప్పుకుంటున్నారు అని చెప్పారు. మరి మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అని ప్రభువు తన శిష్యులను అడిగినప్పుడు పేతురు, నీవు సజీవుడైన దేవుని కుమారుడువు క్రీస్తువు అని చెప్పాడు. అందుకు యేసు, సీయోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే కాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోకం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధించబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను. ఇప్పుడు మనం విన్న చదివిన ఆ సంఘటన ఇక్కడే జరిగింది. అంటే క్రైస్తవ సంఘం పునాది మొదటిసారి ఇక్కడే ప్రకటించబడింది.
మత్తయి సువార్త పదహారు అధ్యాయం పదమూడవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు ఏమని రాయబడి ఉంటుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఫిలిప్పుదైన కైసరికి వెళ్ళారు అని ఉంటుంది. ఇది ఆ నూతన నిబంధనలో రాయబడింది. ఫిలిప్పుదైన కైసరియా, ఇది ఫిలిప్పు అనే అంటే హేరోదు కుమారులలో ఒకడు ఫిలిప్పు, అతను పరిపాలించిన ప్రదేశం కాబట్టి ఫిలిప్పుదైన కైసరియా అని ఉంది. ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఒక విచిత్రమైన ప్రశ్న అడిగారు తన శిష్యుల్ని. ఏమనంటే, నేను ఎవరిని, నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని అడిగారు. ఇది మనకి బైబిల్ చదువుతున్నప్పుడు అర్థం కాదు. ఇదేంటి, నేను బస్సులో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ నేను ఎట్లా తీశాను, వంట నేను ఎట్లా చేశాను అడిగినట్టుగా ఆయన నేను నేను ఎవరు నేను ఎందుకు అడిగారు అనేది ఎవరికి అర్థం కాదు బైబిల్ చదువుతున్నప్పుడు. ఎందుకు అడిగారంటే, చూడండి ఒకసారి, ఇక్కడ పాన్ అనే దేవత గుడి ఉండేది. పాన్ అనే దేవత, పాన్ అనే దేవుడు ఎవరు అంటే కాళ్ళన్నీ మేక కాళ్ళు, పైనుంచి బాడీ మనిషి. ఇక్కడ ఈ చుట్టుప్రక్కలలో అప్పుడు ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి ముందు ఇది పల్లెటూర్లు అన్నమాట. ఇజ్రాయెల్ దేశం సరిహద్దు ప్రాంతాలు కాబట్టి పల్లెటూర్లు. ఇక్కడున్న ప్రజలు మూఢనమ్మకాలతో పాన్ అనే దేవతని ఆరాధించేవాళ్ళు. నెక్స్ట్ అటువైపున ఇక్కడ అంటే హెరోద్ the great ఏం చేశాడంటే సీజర్ అగస్టస్ కోసం, సీజర్ అగస్టస్ అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి కాలంలో చక్రవర్తి ఎవరు? సీజర్ Augustus.
Caesar Augustus.
కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయను, జనాభా లెక్కల కోసం కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ అని ఉంటుంది. అంటే ఆ రోజుల్లో సీజర్ అగస్టస్ చక్రవర్తి పరిపాలించేవాడు అతను. కాబట్టి అతన్ని మెప్పించడం కోసం అతను ఇక్కడ ఒక గుడి కట్టాడు. సీజర్ అగస్టస్కి ఒక టెంపుల్ కట్టి నువ్వే దేవుడు అని చెప్పేసి అక్కడ గుడి కట్టి అతను అందరూ అతన్ని ఆరాధించేలా అతను చేశాడు.